సంగారెడ్డి జిల్లా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న రైతుల భారత్ బంద్లో భాగంగా సంగారెడ్డిలోని పాత బస్టాండ్ వద్ద రోడ్డుపై బైఠాయించిన Mlaజగ్గారెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ జట్టి కుసుమ్ కుమార్ అరెస్టు చేసిన పోలీసులు.
నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, కాంగ్రెస్ రెడ్డి గారి నాయకత్వం.
రైతు లేనిదే జై జవాన్.
జై జవాన్. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు వ్యతిరేకత బిల్లును ప్రవేశపెట్టిన రైతు వ్యతిరేకత బిల్లును కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు వ్యతిరేకత బిల్లును కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు వ్యతిరేకత బిల్లును కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు కాంగ్రెస్ పార్టీ లేనిదే జై జవాన్ పార్టీ. రైతు వ్యతిరేకత బిల్లును వెంటనే ప్రవేశపెట్టిన రైతు వ్యతిరేకత బిల్లును వెంటనే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు లేనిదే కాంగ్రెస్ పార్టీ రైతు లేనిదే రైతు లేనిదే జై జవాన్, జై జవాన్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. వ్యవసాయ బిల్లును వెంటనే, రైతు వ్యతిరేకత బిల్లును వెంటనే. జై జవాన్. రైతు లేనిదే రైతు కేంద్ర వ్యతిరేకత బిల్లును వెంటనే. గాంధీ గారి నాయకత్వం.
ఈ దోపిడి దొంగల గూల్చ పరుగు తీయరా. ఒరే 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 రైతన్న. రేయనక పగలనక కాయా కష్టము చేసి, రేయనక పగలనక కాయా కష్టము చేసి, రేయనక పగలనక కాయా కష్టం చేసి, రేయనక పగలనక కాయా కష్టం చేసి, తిందమంటే నీకు తిండి లేదురా, తిందమంటే నీకు తిండి లేదురా, నేను దోసుకు తినేటోని దొబ్బి పెట్టరా. ఒరే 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 రైతన్న ఇంకా లేవరు, మాయన్న లేవరు, ఈ దోపిడి దొంగల కూల్చా పరుగు తీయరా.
జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్.
పోనీ పోనీ సారీ అంటుండు, వద్దు అంటుండు.
మోడీ యొక్క సర్కార్ ప్రజాస్వామ్య విరుద్ధంగా రైతులకు మరణ శాసనంగా పరిగణించే మూడు ఆర్డినెన్స్లు తీసుకొచ్చేసి ఆ తర్వాత దొడ్డిదారిన పార్లమెంట్లో, రాజ్యసభలో ప్రతిపక్ష పార్టీలందరినీ కూడా సస్పెండ్ చేసేసి ఈ యొక్క బిల్స్ని పాస్ చేసుకోవడం జరిగింది. మొదటి నుంచి కూడా మా పార్టీ యొక్క అధినాయకురాలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఈ యొక్క రైతు వ్యతిరేక చట్టాలని వ్యతిరేకిస్తూ వస్తున్నారు. దేశవ్యాప్తంగా ఇప్పుడు రైతులు చేస్తున్న సమ్మెకి అన్ని ప్రజా ప్రతిపక్ష పార్టీలు కూడా మద్దతు పలుకుతూ ఉన్నాయి. ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు సంగారెడ్డిలో సంగారెడ్డి ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మేము శాంతియుతంగా రాస్తారోకో చేస్తూ రైతులకు సంఘీభావం ప్రకటిస్తూ ఉన్నాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మనకి నిత్యావసర సరుకులు, తిండి గింజలకు కూడా కరువైపోయి విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితి ఉండేది. అటువంటిది స్వర్గీయ ఇందిరాగాంధీ గారి యొక్క దూరదృష్టితో, ఆమె యొక్క ముందు చూపు వల్ల హరిత విప్లవం అనేది ఆమె స్థాపించి ఆ గ్రీన్ రెవల్యూషన్ వల్ల ఈరోజు ప్రపంచ దేశాలకు కూడా భారతదేశం నుంచి తిండి ధాన్యాలు, నిత్యావసర సరుకులు ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. దాన్ని మరణ శాసనంగా రైతు అనేవాడు తన పొలంలో భూమి, తన పొలంలో ఉన్న పంటని అక్కడే ఎవరైనా వచ్చి కొనుక్కుంటే బాగుంటుందని చెప్పేసి ఆశిస్తాడు. అంతేగాని రైతు వెళ్ళేసి పక్క ఊర్లో కూడా వెళ్ళి మార్కెట్ యార్డ్కి వెళ్ళేసి కూడా తన పంటను అమ్ముకోవడానికి కూడా రైతు రైతు ఇష్టపడడు. దానికి కూడా అతనికి వ్యయ ప్రయాసాలు గురవుతూ ఉంటాడు. అటువంటిది ఈ చట్టం ప్రకారం ఇక్కడ సంగారెడ్డిలో పండిన పంటను రైతు తీసుకెళ్లి ఢిల్లీలో కూడా, బాంబేలో, అహ్మదాబాద్లో, గుజరాత్లో అమ్ముకోవచ్చు అని చెప్పేసి చట్టం చేసింది. దీనివల్ల ఏ రైతుకు కూడా దీనివల్ల లాభం లేదు. దళారీ వ్యవస్థకి ఇది చే చేయూతనిస్తూ ఉంది. ఇంకో రకంగా కూడా ఒక బిల్లులో కూడా ఎసెన్షియల్ కమాడిటీ యాక్ట్, నిత్యావసరాల చట్టాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. ఎవరైనా రైతు తప్పించి ఏ యొక్క దళారీ కావచ్చు, మధ్యవర్తి కావచ్చు, బ్లాక్ మార్కెటర్ ఎవరైనా సరే నిత్యావసర సరుకుల్ని కనుక బ్లాక్ మార్కెట్ చేసి అక్రమంగా నిల్వ చేస్తే అతని మీద కఠినమైన చర్యలు తీసుకునే చట్టం ఇందిరాగాంధీ గారు తీసుకొచ్చారు. ఈరోజు అటువంటి చట్టాన్ని కూడా ఇతను తుంగలో దొక్కేసి అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్ వ్యవస్థలకి, కార్పొరేట్ యొక్క వాళ్ళకి, వ్యక్తులకి న్యాయం చేయడానికి చేస్తున్నాడు. దీన్ని ఉత్తర భారతదేశం అంతా చాలా అట్టుడికిపోతా ఉంది. దక్షిణ భారతంలో కూడా ఈ యొక్క రైతులందరికీ కూడా దీని యొక్క నష్టాలన్నీ తెలిసినాయి. కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ప్రతిఘటిస్తూ ఉంది. రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలుస్తూ ఉంది. ఈ మూడు బిల్లులను కూడా వెనక్కి తీసుకునేంత వరకు కూడా ఈ యొక్క ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తున్న ఈ యొక్క ధర్నాలు, హర్తారోకలు ఇవన్నిటి కూడా కొనసాగిస్తూ ఉంటాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.